పిల్లలు అమర్, మనోహరి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ ఉంటారు. బాగి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు అమ్ము, డాడ్ నేను మనోహరి ఆంటీకి వడ్డిస్తాను అని చెప్పడంతో బాగి, అమర్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటారు. అప్పుడే అమ్ము మనోహరికి వడ్డిస్తూ ఉంటే మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. డాడ్, మనోహరి ఆంటీ మమ్మల్ని చాలా కేరింగ్గా చూసుకుంటోంది అని అమ్ము అంటూ ఉంటే, మనోహరి ఆంటీ మమ్మల్ని ఎలా చూసుకుంటుందంటే అమ్మలేని లోటుని తెలుస్తోంది అని ఆకాష్ చెప్తూ ఉంటాడు. ఆకాష్ మాటలు విన్న మనోహరి చాలా షాకింగ్గా చాలా సంతోషపడుతూ ఉంటుంది. బాగి, రాథోడ్, అమర్ చాలా షాకింగ్గా చూస్తూ బాధపడుతూ ఉంటారు. అంజు కూడా కోపంగా ఆకాష్ వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ స్థానం ఎప్పటికీ మిస్ అమ్మదే, దానిని ఎవ్వరు కూడా భర్తీ చేయలేరు అని అంజు చాలా కోపంగా చెప్తూ ఉంటుంది. అమ్ము ఆకాష్ వైపు మరింత కోపంగా చూస్తూ, మనోహరి వైపు కూడా కోపంగా చూస్తూ అంజు ఈ మాటలు చెప్తూ ఉండడంతో మనోహరి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. డాడ్, నెక్స్ట్ సెమిస్టర్ నుండి నేను హాస్టల్కి వెళ్దాం అనుకుంటున్నాను డాడ్ అని అమ్ము అనడంతో, అక్కతో పాటు నేను కూడా హాస్టల్కి వెళ్ళాలనుకుంటున్నాను డాడ్ అని ఆకాష్ కూడా చెప్తూ ఉంటాడు. ఎందుకు అని అమర్ వాళ్ళిద్దరిని అడుగుతూ ఉండడంతో, ఇంట్లో చదువుకోవడానికి నాకు చాలా డిస్టర్బెన్స్ ఉంది డాడ్, హాస్టల్ అయితే బెటర్ కదా అని అమ్ము చెప్పడంతో అమ్ము మాటలు విని బాగి చాలా బాధపడుతూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. రాథోడ్ కూడా చాలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు.